ఓటమి ఎరుగని నాయకుడు బాబు జగ్జీవన్ రామ్. మాజీ ఎమ్మెల్సీ ఎం సుధాకర్ బాబు సామాన్య మధ్యతరగతి కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా ఎదిగి ఎన్నో ఉన్నత పదవులు చేపట్టిన ఓటమి ఎరుగని నాయకుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారని మాజీ ఎమ్మెల్సీ, మాజీ డీసీసీ అధ్యక్షులు, ఏఐసీసీ సభ్యులు ఎం సుధాకర్ ఆయన సేవలను కొనియాడారు. బాబు జగ్జీవన్ రామ్ బీహార్ రాష్ట్రం చాంద్వా జిల్లాలో జన్మించారని, ఆయన స్వాతంత్ర్య సమరయోధుడు మరియు సంఘ సంస్కర్త, భారత పార్లమెంట్లో సుమారుగా నలభై ఏళ్ల పాటు వివిధ మంత్రి పదవులు నిర్వహించారని మరియు ఉప ప్రధానిగా వ్యవహరించారని, కాంగ్రెస్ పార్టీ ఆయనకు పూర్తి స్వేచ్ఛనిచ్చిందని, బాబు జగ్జీవన్ రామ్ విద్యార్థి దశ నుండి గాంధీజీ అహింసా వివాదానికి ఆకర్షితులై పంతొమ్మిది వందల ముప్పైలలో జరిగిన సత్యాగ్రహ ఉద్యమంలో పాల్గొని లాఠీ దెబ్బలు తిన్నారని, జగజ్జీవన్ రామ్ అనాతి కాలంలోనే తన పరిపాలనా దక్షత, ప్రజల పట్ల ఎనలేని ప్రేమ, నిస్వార్థ సేవతో అసమాన ప్రతిభ కనబర్చి ఎన్నో ఘన విజయాలు సాధించి తిరుగులేని నాయకుడిగా గుర్తింపు పొందారని, చట్టసభలకు మూడుసార్లు ఏకగ్రీవంగా ఎన్నికై సంచలనం సృష్టించారని సుధాకర్ బాబు అభిప్రాయపడ్డారు.
కొంచెం
ఏం ఒక్క.
బాబు జగ్జీవన్ రామ్.
జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారికి, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారికి, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారికి. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం జగజ్జీవన్ రామ్ గారి ఆశయాలను. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం జగజ్జీవన్ రామ్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారికి.